చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చోడి కుడితే నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చోడి కుడితే నాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట, సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చోడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చోడి కుడుత నాంచారి. శోభానే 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 శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట, జలజ నివాసినియట చలదనమే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు కొలది మీరా ఈ చూడి కుడితే నాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడితే నాంచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తాని వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు తాని వచ్చి పెండ్లాడే కొమిరె వయసు ఈ చూడి కుడితే నాంచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడితే నాంచారి శోభానే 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 శోభానే.
ఈసారి ఇది నేను రెండవసారి అమ్మవారి ఓడిబియ్యము సమర్పించడంలో పాల్గొనడం అనేది నాది రెండవసారి. అంబర్పేటలోని మహంకాళి టెంపుల్లో ఓడిబియ్యం సమర్పణ జరిగింది. ఈసారి ఓడిబియ్యం పోసిన వారు మా ఫ్రెండ్ పద్మ, షీల, అలాగే మమత. మమత వాళ్ళ కూతుర్ని కూడా తీసుకొని వచ్చింది. నేను నా కోడల్ని తీసుకెళ్ళాను. ఈ ముగ్గురు అమ్మవారికి మన హేమ ఆధ్వర్యంలో ఓడిబియ్యం అనేది సమర్పించడం చాలా చక్కగా జరిగింది. సరదాగా అందరం సంతోషంగా అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించుకున్నాము. అలాగే చిరు సత్కారం మన హేమకైతే మా మిత్ర బృందం చేసింది. అంటే ఆ ముగ్గురు ఒడిబియ్యం ఎవరైతే అమ్మవారికి సమర్పించారో వారు హేమకు చిరు సత్కారం అయితే చేశారు. చాలా సంతోషంగా జరిగింది. ఇలాంటి అవకాశము మా అందరికీ కలగజేసినందుకు హేమకు నేను ఈ రకంగా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. చాలా చాలా సంతోషం Hema, thank you so much. ఇలాగే నువ్వు ముందుకు నడుస్తూ మమ్మల్ని అందరినీ నడిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
ఏ ఆటంకాలు లేకుండా అయితే ఈ మొత్తం కార్యక్రమం అయితే జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా నెక్స్ట్ టైం మరి ఏ అమ్మవారికి ఏ ఆలయంలో సమర్పించడం అయితే జరుగుతుందో నాకైతే ఐడియా లేదు. ఇప్పటివరకు అయితే నేను రెండుసార్లు, మొదటిసారి బంగారు మైసమ్మకి ఓడిబియ్యం సమర్పించడంలో పాల్గొన్నాను. ఈసారి మహంకాళి టెంపుల్లో పాల్గొన్నాను, అంబర్పేటలోని మహంకాళి ఆలయంలో. ఇంకా ఇది మూడోసారి డిసెంబర్లో మార్గశిర మాసంలో ఉంది. ఎప్పుడు ఏంటి అన్నది ఇంకా కొంచెం క్లియర్గా నాకైతే తెలియదు. తప్పకుండా నేనైతే పాల్గొనాలనుకుంటున్నాను. ఆ తర్వాత అమ్మవారి దయ. ఇది ఇప్పటివరకు నాకు తెలిసిన సమాచారం. అంటే మధ్య మధ్యలో నేను మిస్ అవుతున్నాను. ఇక ముందు మిస్ అవ్వకుండా ప్రయత్నం చేస్తాను, కాకపోతే చెప్పలేను. అందరం చక్కగా ఓడిబియ్యం సమర్పించేది అనేది చాలా మంచి విషయము. సామూహికంగా సమర్పించినప్పుడు చాలా ఏంటంటే మంచి జరుగుతుందని అంటారు. అలాగే అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి కూడా, ఇందులో పాల్గొన్నటువంటి స్త్రీ మూర్తులకే కాదు, ప్రతి ఒక్క మహిళా మనకి కూడా అష్ట సంపదలు అంటే అష్టైశ్వర్యాలు కలగాలని, కలగజేయాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ వేడుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఈ రకంగా నేను నా వీడియో రూపకంగా నేను మీ అందరికీ సంతోషాన్ని తెలియజేస్తున్నాను. Thank you so much Hema. Thank you.
కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకగుపించే మళ్ళీ. ఎంత బాగున్నదో నా కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళకగుపించే.